జిల్లాలో ఉన్నటువంటి ఔత్సాహిక రైతులు ఎవరైనా సరే ఈ చేపల పెంపకం కానీ చేపట్టాలి అనేసి అనుకుంటే వారు చేపల పెంపకానికి కావలసిన చెరువు నిర్మాణానికి కానీ చెరువుల తయారీకి కానీ ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం కింద లేకపోతే జాతీయ మత్స్య అభివృద్ధి మండలి వారు ఆర్థిక సహకారాన్ని కూడా అందిస్తూ ఉన్నారు. అది ఏంటంటే సుమారు 20% నుండి 50% వరకు, అంటే ఎస్సీ ఎస్టీ వర్గాలు లేకపోతే మహిళలు వాటి రకాలను బట్టి 20% నుండి 50% వరకు సబ్సిడీ అనేది అందించడం జరుగుతుంది. వీటికి ఏంటంటే ముందుగా వాటి తాలూకా ల్యాండ్ డీటెయిల్స్, వీటితో పాటు ప్రాజెక్ట్ ప్రపోజల్ అనేది ఈ ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం ద్వారా ఈ జాతీయ మత్స్య అభివృద్ధి మండలి వారికి సమర్పించినట్లయితే వారు వచ్చి వాటి ఫీజిబిలిటీ స్టడీలు అనేది చూసి వారికి సబ్సిడీ అనేది అందించడం జరుగుతూ ఉంది. ఈ కృషి విజ్ఞాన కేంద్రం ద్వారా ఈ జిల్లాలో ఉన్నటువంటి ఔత్సాహిక రైతులు చేపల పెంపకం కానీ చేపట్టాలి అని అనుకున్నట్లయితే వారికి చెరువు నిర్మాణం దగ్గర నుండి, అంటే చెరువును తవ్వుకునేటప్పుడు తీసుకోవాల్సిన మెలకువలు, ఏ ఏ రేషియోల్లో చెరువు లోతు ఎంత ఉండాలి, ఇటువంటి నిర్మాణం దగ్గర నుండి చేపలను పట్టుబడి చేసేంత వరకు వచ్చే వివిధ రకాల యాజమాన్య పద్ధతులపై మేము సూచనలు కానీ సలహాలు కానీ ఇవ్వడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాము. ఇంకా దీంతోపాటు రైతు సోదరులు ఇప్పుడు చెప్పిన వ్యాధి లక్షణాలు కానీ ఎప్పుడైనా గమనించినట్లయితే వాటి చికిత్స కోసము నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చూస్తే సుమారు 1,00,000 హెక్టార్లకు పైగా విస్తీర్ణంలో ఉన్నటువంటి ఈ మంచినీటి చెరువుల్లో ముఖ్యంగా కార్పు రకాల చేపల పెంపకం అనేది చేపట్టడం జరుగుతుంది. దీంతోపాటు సుమారు 25,000 నుండి 30,000 హెక్టార్ల విస్తీర్ణంలో ఉన్నటువంటి చెరువుల్లో ఫంగేసియస్ రకం చేపలు కానీ లేకపోతే రూప్చంద్ రకం చేపలు కానీ చేపట్టడం జరుగుతూ ఉంది. ఇంకా ఈ చేపల పెంపక విధానాలను కూడా చూస్తే పాక్షిక సాంద్ర పద్ధతిలో కానీ లేకపోతే సాంద్ర పద్ధతి లేకపోతే విస్తృత పద్ధతిలో చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా చూస్తే ఈ ఉత్తరాంధ్ర జిల్లాలలో విషయానికి వస్తే ఏంటంటే ఈ చేపల పెంపకం ముఖ్యంగా ఈ గ్రామ పంచాయతీ చెరువుల్లో కానీ కమ్యూనిటీ చెరువుల్లో కానీ చేపల పెంపకం సాంప్రదాయ పద్ధతిలో లేకపోతే విస్తృత పద్ధతిలో చేపట్టడం జరుగుతుంది.